చాలా మంది భారతీయులు అమెరికాలో బ్రతకడానికి వెళ్తూ అక్కడ సరైనటువంటి పత్రాలు లేక అక్రమ వలసదారులుగా ముద్ర వేసుకుంటూ బహిష్కరణకైతే గురవుతున్నారు. 2024, 2025 కాలంలో బైడెన్ ఉన్నటువంటి పరిస్థితుల్లో అక్కడ రోజుకి ముగ్గురు చొప్పున బహిష్కరణకైతే గురయ్యేవారు. కానీ ట్రంప్ రెండోసారి అధ్యక్షుడయ్యాక ఈ యొక్క బహిష్కరణ అనేది మూడింతలు పెరిగింది. ఇప్పుడు సగటున రోజుకి 8 మంది భారతీయులు బహిష్కరణకి గురవుతున్నట్లుగా అక్కడ హోంల్యాండ్ సెక్యూరిటీ, ఇమ్మిగ్రేషన్ అధికారులు అయితే తెలిపారు. దీన్ని మన భారత ప్రభుత్వం అలాగే దౌత్య సంబంధానికి సంబంధించినటువంటి ఎంబసీ కూడా ధృవీకరించింది. ఇప్పుడు 1703 మంది బహిష్కరణకు గురయ్యారు. వాళ్ళందరూ ఇప్పుడు మన దేశం అయితే వచ్చేసారు. ఇంకా అక్కడ 18,000 మంది జైల్లో ఉన్నారు. ఇంకా 1,80,000 మంది అనధికారికంగా ఎటువంటి పత్రాలు లేకుండా ఉన్నారని కూడా గుర్తించబడ్డారు. ఇంకా ఇది కాకుండా మరో 5 లక్షల మంది అక్రమంగా జీవిస్తున్నట్లుగా అమెరికా అధికారులు ఏమొచ్చేసి అంచనా వేశారు. అంటే మొత్తం 7 లక్షల మందికి పైగా అక్రమంగా భారతీయులు నివసిస్తున్నారన్నట్లయితే ఇప్పుడు అమెరికా ప్రభుత్వం చెబుతుంది. ఇప్పుడు మనకి అమెరికాకి జరుగుతున్నటువంటి పరిస్థితుల రీత్యా ఈ ట్రంప్ ఏదైతే ఉన్నాడో కంపు కంపు చేస్తున్నాడు కదా, ఈ కంపు ఉన్నంత వరకు కూడా మరికొంత బహిష్కరణకి ఎక్కువ గురయ్యే అవకాశాలు ఉంటాయి. ఇంకా మరింత మందిని ఇబ్బంది పెట్టే పరిస్థితులు కూడా ఉంటాయి.